కుందన్ వర్క్ చేస్తేనే లుక్ ఉంటుందండి. కుందన్ వర్క్ చేయకుండా ఇస్తున్నారు అనమాట. హలో అండి, నమస్తే, welcome to my channel. అందరూ ఎట్లా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ వీడియోలో వచ్చేసి అయితే అన్ని simple డిజైన్స్ అనమాట. చాలా మంది అయితే simple డిజైన్స్ ఒకసారి చూపియండి అక్క అనేసి అయితే అడుగుతున్నారండి. ఇవాళ వచ్చేసి అది కాకుండా ఒకే కస్టమర్వి నేను ఒక 5 బ్లౌజులు అయితే ఎంబ్రాయిడరీ చేసినానండి. ఆ డిజైన్స్ వచ్చేసి అన్ని simple డిజైన్స్ అనమాట. ఒకవేళ simple డిజైన్స్ నచ్చే వాళ్ళైతే ఈ డిజైన్స్ చూస్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగున్నాయి, కలర్ కాంబినేషన్స్ కూడా డిఫరెంట్గా ఉన్నాయి అనమాట. శారీ విత్ బ్లౌజ్తోనైతే ఈ వీడియోలో మీకు చూపిస్తాను. చాలా చాలా బాగుంది కలెక్షన్ వచ్చేసి. అంతకంటే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. కామెంట్ చేస్తున్న వాళ్ళందరికీ కానీ, లైక్ చేస్తున్న వాళ్ళందరికీ కానీ చాలా thanks అండి. ఆ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. లైక్. ఇంకా నా బ్లౌజ్ విషయానికి వస్తే మాత్రం ఇది వచ్చేసి ఫ్లవర్ డిజైన్ అండి. Total flower design and boat neck వస్తుంది డిజైన్ అండి. అండ్ బ్యాక్ నెక్ వచ్చేసి హోల్ వస్తుంది అనమాట. ఈ డిజైన్ వచ్చేసి నేను మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవడానికి అయితే ఈ కలర్ కాంబినేషన్స్ పెట్టి వర్క్ వేసుకున్నాను అనమాట. ఒకవేళ మీరు ఇట్లా డిజైన్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం నాకు ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చండి. ఎందుకంటే ఫ్లవర్ డిజైన్స్ అయితే చాలా లుక్ వస్తాయి అనమాట. మనం ఏ శారీ పైకైనా యూజ్ చేసుకోవచ్చు అండి. మనం చూసే ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి అయితే ఇది చూడండి, టోటల్ లోటస్ డిజైన్ అనమాట. simple డిజైన్, చాలా బాగుంది చూడండి. కలర్ కాంబినేషన్ గ్రీన్ పైన orange and red shade అనమాట. చాలా చాలా బాగుంది కాంబినేషన్ వచ్చేసి. అండ్ బ్యాక్ నెక్ అయితే టోటల్గా ఇట్లా ఉంటుంది చూడండి. దగ్గర నుంచి చూడండి అసలు ఎంత బాగుందో. కలర్ కాంబినేషన్ ఇంపార్టెంట్ కదా, చాలా క్లారిటీగా ఉంది చూడండి. అండ్ ఫ్రంట్ నెక్ వచ్చేసి కూడా ఇట్లా సింపుల్గా ఉంటుంది, చాలా బాగుంది చూడండి. సింపుల్గా కావాలి అనుకునే వాళ్ళైతే ఇలాంటి డిజైన్స్ అయితే చూస్ చేసుకోవచ్చు అండి. అండ్ హ్యాండ్స్కి వచ్చేసరికి ఇట్లా ఉంటుంది చూడండి. ఇది కూడా simple డిజైనే. హ్యాండ్ కూడా ఇట్లా ఓన్లీ ఇట్లా బార్డర్ లాగా అయితే వస్తుంది. అండ్ నేను వచ్చేసి మగ్గం బూటీస్ అయితే ఇచ్చిన అనమాట. ఎందుకంటే ఇందులో కుందన్ పెడితే అసలు మగ్గం లుక్ అయితే వస్తుంది చూడండి, చాలా క్లారిటీగా ఉంటుంది. అండ్ షైనింగ్ అయితే సూపర్ ఉంటుంది, మగ్గం లుక్ షైనింగ్ అయితే వస్తుంది అనమాట. అండ్ టూ హ్యాండ్స్ చూడండి కలర్ఫుల్గా ఎంత బాగుందో అసలు. అండ్ ఈ బ్లౌజ్కి శారీ కాంబినేషన్ వచ్చేసి అయితే ఇది చూడండి, చాలా బాగుంది కదా colour combination. Red and orange colour mixing combination అనమాట ఈ శారీ వచ్చేసి. నేను థ్రెడ్ కూడా అట్లానే యూజ్ చేసినాను చూడండి. కాంబినేషన్ చూడండి చాలా చాలా బాగుంది కదా. ఈ డిజైన్స్ అన్నీ simple డిజైన్స్ ఏనండి. ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం నాకు ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా నెక్స్ట్ డిజైన్ వచ్చేసి అయితే ఇది చూడండి, ఫ్లవర్ డిజైన్. ఇది కూడా బ్యాక్ నెక్ వచ్చేసి ఇట్లా సింపుల్గా ఉంటుంది. ఇవన్నీ ఒక 1 ఇంచు 1.5 ఇంచు వెడల్పుతోనైతే డిజైన్స్ వస్తాయండి. డిజైన్స్ ఇది కాంబినేషన్ ఇది కూడా ఆపోజిట్ ఉంది కదా, చాలా క్లారిటీగా ఉంది చూడండి డిజైన్ వచ్చేసి. అండ్ ఫ్రంట్ నెక్ వచ్చేసి అండ్ ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇది కూడా సింపుల్గా ఉంటుంది చూడండి. సింపుల్గా ఫ్లవర్ డిజైన్స్ అయితే ఏ ఫ్లవర్ డిజైన్ అయినా కానీ మనకు కాంబినేషన్ బాగుంటే అసలు సూపర్ లుక్ వస్తుంది చూడండి. చాలా బాగుంది కదా బ్యాక్ అండ్ ఫ్రంట్ నెక్. హ్యాండ్కి వచ్చేసి ఇట్లా ఉంటుంది చూడండి. ఇట్లా ఒక లైన్ వచ్చేసి మళ్ళీ పైన ఒక ఫ్లవర్ కూడా వచ్చింది అనమాట. చాలా బాగుంది చూడండి కాంబినేషన్ వచ్చేసి. ఫ్లవర్ డిజైన్ అయినా కానీ చాలా బాగా అనిపిస్తుంది. సింపుల్గా చాలా బాగుంది కదా టూ హ్యాండ్స్కి. అండ్ ఈ బ్లౌజ్కి శారీ కాంబినేషన్ వచ్చేసి అయితే ఇది చూడండి, లెమన్ ఎల్లో కలర్ కాంబినేషన్ అనమాట. చాలా బాగుంది కదా కాంబినేషన్. ఇట్లా ఆపోజిట్ కలర్స్ ఉంటే మనకు వర్క్ ఏంది అంటే క్లారిటీగా వస్తుంది అనమాట. మనం ఎంత సింపుల్ డిజైన్ వేసినా కానీ చాలా క్లారిటీగా కనిపిస్తుంది, చూడగానే లుక్ కనిపిస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇది చూడండి. అసలు అన్నిటికీ ఏ దానికి అది చాలా బాగున్నాయి అనమాట. కలర్ కాంబినేషన్స్ వచ్చేసి ఇది కాఫీ కలర్ పైన సింపుల్ డిజైన్ చూడండి, ఎంత క్లారిటీగా ఉందో చూడండి. ఇవి ఈ బ్లౌజెస్ వచ్చేసి కొంచెం నెక్స్ అన్ని చిన్నగా ఉన్నాయన్నమాట. నేను సైజ్ అన్ని చిన్నగా చేసి వేసినాను చూడండి, ఎందుకంటే పెద్దగా కావాలనుకున్నా మనం సైజ్ పెంచుకోవచ్చు. ఈ నెక్స్ వచ్చేసి చిన్నగా ఉన్నాయన్నమాట సైజ్ బ్లౌజ్కి, అందుకనే నేను అన్ని బ్లౌజ్లకి ఒకే ఒకే కస్టమర్వి కదా, అందుకనే నెక్స్ అన్ని చిన్నగా ఉన్నాయన్నమాట. అండ్ ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇట్లా ఉంటుంది చూడండి. చాలా బాగున్నాయి డిజైన్స్ అయితే. మీకు simple డిజైన్స్ కావాలనుకునే వాళ్ళు చాలా మంది ఉంటారనమాట. నాకు చాలా మంది అయితే మెసేజ్ చేస్తున్నారు simple డిజైన్స్ కూడా చూపెట్టండి అక్క అనేసి. అది ఇవాళ ఇట్లా అయితే కుదిరింది చూడండి, ఎందుకంటే ఒకే కస్టమర్కి అయితే simple డిజైన్స్ వేసినాను చూడండి. అండ్ హ్యాండ్స్కి వచ్చేసరికి ఇట్లా ఉంది చూడండి డిజైన్ వచ్చేసి. నేను బూటీస్ ఎక్స్ట్రా వేసి ఇట్లా ఫిలప్ చేసి కుందన్ వర్క్ అయితే ఇచ్చిన అనమాట. ఇది కూడా మగ్గం లుక్ అయితే వస్తుంది చూడండి. ఇది వచ్చేసి క్లాత్ చాలా తక్కువ ఉందనమాట, అందుకని అన్ని బూటీస్ ఇట్లా మనకు ఒకలాగా కనిపిస్తున్నాయి చూడండి. ఈ బ్లౌజ్కి శారీ కాంబినేషన్ వచ్చేసి ఇది చూడండి, పెసర కలర్ కాంబినేషన్ అనమాట. శారీ వచ్చేసి చాలా బాగుంది కదా కాంబినేషన్. అండ్ బ్లౌజ్ చూడండి, చాలా చాలా బాగుంది కాంబినేషన్. ఆపోజిట్ ఉంది కదా, లైట్ అండ్ డార్క్ కలర్ పైన అయితే మనకు బ్లౌజ్ లైట్ కలర్ అన్నా ఉండాలి, లేదంటే డార్క్ కలర్ అన్నా ఉండాలి. శారీ వచ్చేసి ఆపోజిట్ కలర్ ఉంటే మనకు డిజైన్ అనేది చాలా క్లారిటీగా కనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ డిజైన్ వచ్చేసి కచ్ వర్క్ డిజైన్ అనమాట. ఇది వైలెట్ కలర్ పైన గ్రీన్ కలర్ కాంబినేషన్ చూడండి, కచ్ వర్క్ డిజైన్ అనమాట. నేను నెక్స్ అన్ని చిన్నగా ఉన్నాయండి అన్ని బ్లౌజెస్కి, చాలా క్లారిటీగా ఉంది చూడండి. అండ్ ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇట్లా ఉంటుంది.
హ్యాండ్స్కి వచ్చేసి నేను ఈ బ్లౌజ్కి కూడా మగ్గం బూటీస్ అయితే ఇచ్చిన అనమాట. హ్యాండ్స్కి కూడా సేమ్ ఇట్లా సింపుల్గా అయితే ఉంటుందండి. చూడండి చాలా బాగున్నాయి డిజైన్స్ అన్నీ సింపుల్గా ఉన్నాయి కానీ చాలా నైస్గా ఉన్నాయి అనమాట. కలర్ కాంబినేషన్స్తోని సూపర్ లుక్ అయితే వస్తున్నాయి చూడండి. అండ్ టూ హ్యాండ్స్ చూడండి చాలా క్లారిటీగా ఉంది. ఇవన్నీ శారీస్ పైన బ్లౌజెసే అండి. అండ్ ఈ బ్లౌజ్కి శారీ కాంబినేషన్ వచ్చేసి ఇది చూడండి, ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ ఎట్లా ఉంది. మనకు కాంబినేషన్ అన్నీ ఆపోజిటే ఉన్నాయన్నమాట. అన్ని శారీస్ అండ్ బ్లౌజెస్కి అయితే మనకు డిజైన్ వచ్చేసి ఆపోజిట్ ఉంది కాబట్టి చాలా క్లారిటీగా ఉన్నాయి చూడండి. అండ్ నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇది చూడండి, పికాక్ డిజైన్ అండి. ఓన్లీ బంచ్ అనమాట. ఇది వచ్చేసి బ్యాక్ వస్తుంది ఇట్లా హై నెక్ అనమాట. అండ్ హ్యాండ్కి వచ్చేసి కూడా సేమ్ బంచెస్ అయితే టూ హ్యాండ్స్కి బంచెస్ వేసినాం చూడండి. బూటీస్ కానీ ఇట్లా లైన్ కానీ ఏం లేకుండా ఇట్లా టూ పికాక్స్ అయితే బంచెస్ లాగా అయితే వేసినాం చూడండి. అండ్ ఫ్రంట్ నెక్కి వచ్చేసి సింపుల్గా అయితే ఇట్లా వచ్చింది చూడండి. ఫ్రంట్ నెక్ వచ్చేసి zari and pink colour combination. And sari వచ్చేసి ఇది ఆర్గంజా శారీ అండి. ఈ శారీకి ఇట్లా ఈ బ్లౌజ్కి సింపుల్గా అయితే వేయమన్నారు అనమాట. చూపిస్తాను శారీ వచ్చేసి. ఈ బ్లౌజ్కి శారీ కాంబినేషన్ వచ్చేసి ఇది చూడండి. ఇది వచ్చేసి శారీ వచ్చేసి ఇది టిష్యూ శారీ అండి. టోటల్ ఫ్యాన్సీ శారీ అనమాట. ఈ శారీకి ఓన్లీ హై నెక్ లాగా వేసుకోవడానికి అయితే ఆ బ్లౌజ్ పీస్ పైన అట్లా బంచెస్ లాగా అయితే వేయమన్నారు అనమాట. చూడండి ఇట్లా బార్డర్ పైన అయితే ఇట్లా రౌండ్ రౌండ్ గా అయితే ఇట్లా వచ్చినాయి. ఇందులో ఉన్న కాంబినేషన్స్ అయితే యూజ్ చేసి నేను బంచెస్ లాగా అయితే వేసినాను అనమాట. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇది చూడండి, టోటల్ ఫ్లవర్ డిజైన్ అనమాట. ఇది ఒక్క డిజైన్ వచ్చేసి కొంచెం హెవీగా ఉందన్నమాట, కొంచెం వెడల్పుగా వస్తుంది డిజైన్ వచ్చేసి. బ్యాక్ నెక్ వచ్చేసి టోటల్ ఫ్లవర్ డిజైన్ చాలా బాగుంది. ఇది ఏంటి అంటే కొంచెం షైనింగ్ ఉందన్నమాట బ్లౌజ్ పీస్ వచ్చేసి, అందుకనే మనకు అందులో కలిసినట్టు అనిపిస్తుంది, డిజైన్ క్లారిటీగా లేదనమాట. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇట్లా వస్తుంది చూడండి. అండ్ హ్యాండ్స్కి వచ్చేసరికి ఇది కూడా నెక్కి వచ్చినట్టుగానే ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుంది. పైన మాత్రం నేను బూటీస్ అయితే కొంచెం హెవీగా ఇచ్చినాను చూడండి. కొంచెం బూటీస్ అయితే పెద్దగా ఇచ్చినాను చూడండి. మగ్గం లుక్ అయితే వస్తుంది చూడండి. కుందన్ వర్క్ చేసేసరికి అసలు ఏ డిజైన్ అయినా కానీ కుందన్ వర్క్ చేస్తేనే లుక్ ఉంటుందండి. కొంతమంది ఏంటి అంటే మనకు కుందన్ వర్క్ చేయకుండా ఇస్తున్నారు అనమాట. నేను అట్లా కాకుండా ప్రతి డిజైన్కి ప్రతి కస్టమర్కి అయితే నేను కుందన్ వర్క్ కంపల్సరీగా చేసిస్తాను చూడండి. ఎందుకు అంటే మనకు వేసుకున్న తర్వాత ఒక లుక్ కనిపించాలి కాబట్టి నేను కుందన్ వర్క్ అయితే కంపల్సరీగా చేసిస్తాను కస్టమర్స్కి.
అండ్ ఈ బ్లౌజ్కి శారీ కాంబినేషన్ వచ్చేసి ఇది చూడండి, ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. షైనింగ్ బ్లౌజ్ వచ్చేసి ఇట్లానే వచ్చింది అనమాట. ఇది వేరే కలర్ తీసుకోవడానికి కూడా ఛాన్స్ లేదండి, అందుకని ఈ బ్లౌజ్ పైన అయితే వేసినాను చూడండి. అట్లా అయినా కానీ చాలా బాగుంది డిజైన్ వచ్చేసి. ఇవన్నీ డిజైన్స్ అన్ని మీకు ఈ డిజైన్స్లో ఎట్లా ఉన్నాయో డిజైన్స్ అయితే కామెంట్ చేయొచ్చు. ఇంకా ఏంటి అంటే మీకు ఈ డిజైన్స్లో ఏ డిజైన్ నచ్చినా కానీ నాకు ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చండి. ఇంకా ఏంటి అంటే నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి డిజైన్స్ అయితే మీరు చాలా చూడొచ్చండి. ఇంకా తెలియని వాళ్ళకు కూడా షేర్ చేయొచ్చు కదా, మీ చుట్టాలకు కానీ ఫ్రెండ్స్కి కానీ షేర్ చేయొచ్చు కదా. ఓకే అండి, thank you for watching this video.